Hi guys, welcome to Sony creations. ఇవాళ day-42 class వచ్చేసి సాదా బ్లౌజ్ కటింగ్ అండి. నిన్నటితో పేపర్ కటింగ్ ఫినిష్ చేశాను కదా, ఇవాళ వచ్చేసి క్లాత్ కటింగ్ అనమాట. మీ దగ్గర ఏ బ్లౌజ్ పీస్ ఉన్నా అది తీసుకోండి. 80 సెంటీమీటర్స్ది కానివ్వండి, 1 మీటర్ది కానివ్వండి. బిగినర్స్ అయితే నేను 1 మీటరే సజెస్ట్ చేస్తాను, లేకపోతే ఇంకా 80 సెంటీమీటర్స్ అయినా ఓకే. ఇంకా మీ దగ్గర ఉన్న వాటిని బట్టి తీసుకోండి. ఇప్పుడు క్లాత్ నార్మల్గా ఓ ఫోల్డింగ్ మీద వస్తుంది. ఆ ఫోల్డింగ్ మీద ఇలా చూసేసుకొని ఫస్ట్ పేపర్స్ మనం కట్ చేసాం కదా, అది పడేయొద్దు. ఇవి వచ్చేసి ఆ క్లాత్ ఎడ్జెస్ అనమాట. మనం కుట్టే పని లేకుండా ఉంటుంది కదా, ఆ ఎడ్జెస్ అటు సైడ్ వచ్చేటట్టు పెట్టుకొని ఆల్రెడీ ఆ ఫోల్డింగ్ మీదే అనమాట. ఫస్ట్ ఇలా పేపర్స్ని సెట్ చేసుకోండి. మీరు పేపర్ కట్ చేసుకున్నట్లయితే ప్రాఫిట్ ఏంటంటే క్లాత్ ఎంతవరకు మనకి సరిపోతుందా లేదా అన్నది మీరు ఎన్హాన్స్ చేయగలరు. ఫస్ట్ మెయిన్ పార్ట్ అది. అందుకే నేను పేపర్స్ అనేవి పడేయొద్దు అని చాలాసార్లు చెప్పాను. ఒకవేళ అలా సెట్ కాకపోయినా, ఒకవేళ అయినా కూడా ఇంకోసారి ఇలా తీసుకొని, అంటే ఆ ఎడ్జెస్ అనేవి పైన కిందకి రావాలి. అర్థమవుతుందా మీకు? ఇందాక వచ్చేసి ఆపోజిట్ సైడ్ వచ్చాయి, ఇప్పుడు వచ్చేసి పైన కింద ఇలా ఎడ్జెస్ వచ్చేసాయి. సో ఇలా వచ్చేటట్టు తీసి ఫస్ట్ ఇలా సెట్ చేసుకోండి. క్లాత్ ఇటు సైడ్ ఎక్స్ట్రా మిగులుతుందా, అటు సైడ్ అయితే ఎక్కువ మిగులుతుందా, మీకు అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మనం ఈ క్లాత్లోనే మెడపట్టి వేయాలి, ఉక్స్ పట్టి వేయాలి, షేప్ బెల్ట్స్ కుట్టుకోవాలి, అలాగే హ్యాండ్స్కి ఇలా అతుకు పడుతుంది, ఆ అతుకు వేసుకోవాలి. ఇవన్నీ సరిపోతాయా నడుం పట్టికి కానివ్వండి, అన్నిటికీ ఎటు సైడ్ కట్ చేసుకుంటే ఇవన్నీ సరిపోతాయి. సో ఇవన్నీ క్లారిటీగా చూసేసుకొని ఫస్ట్ చిన్న సైజు ఉన్న బ్లౌజ్ తీసుకోండి. నాకైతే ఇటు ఓకే అనుకున్నాను. సో కింద మనం ఎడ్జెస్ ఎలాగో ఉన్నాయి కదా, అందుకని నేను ఫస్ట్ నడుం పట్టికని ఒక 1 1.25 ఇంచుతో ఇలా ఫస్ట్ ఒక లైన్ వేసేసుకున్నాను. Next as tease back part ఎలా ఉందో నేను దాన్నే పెట్టి డ్రా చేస్తున్నాను. నేను మీకు ఇప్పుడు మళ్ళీ మెజర్మెంట్ చేసి చెప్పడం అంటే క్లాస్ అంతా చాలా లేట్ అయిపోతుంది, అలాగే మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. సో నేను నిన్న చెప్పిన మెజర్మెంట్సే అలాగే ఉంచేసుకొని ఇలా ఇప్పుడు ఈ పేపర్ నాకు ఇటు సెట్ అయింది, ఓకేనా. ఇప్పుడు ఇలా స్ట్రైట్ పెట్టకూడదు, ఎలా ఎప్పటికైనా సరే ఇలా క్రాస్గానే పెట్టాలి. మీకు వీలున్నంత దగ్గరగా, మరీ అంత క్లోజెస్ట్ కాదు, ఒక పావు ఇంచు ఉండేటట్టు గ్యాప్ చూసుకొని మినిమం ఇలా ఎక్స్ట్రా ఒక పావు ఇంచు పెట్టేసుకొని గీసుకోండి. మరీ అంత దగ్గర కూడా గీయొద్దని నేను సజెస్ట్ చేస్తాను, బిగినర్స్ కాబట్టి. ఎందుకంటే కటింగ్లప్పుడు కొంచెం పొరపాటు పోవచ్చు కాబట్టి. పేపర్ మాత్రం ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి, లేకపోతే చూసారా ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో, ఇలా పావు ఇంచు ఇలా లోపలికి వచ్చేసింది చూసారు కదా. ఇలా పర్ఫెక్ట్గా ఉండేటట్టు గీసుకోండి. హ్యాండ్స్కి ఇలా రెండు వైపులు అతుకులు వచ్చేలా కాకుండా ఇలా ఒకవైపు అతుకొచ్చేలా తీసుకోండి. అప్పుడు కుట్టేటప్పుడు అంత ఇసుకు రాకుండా ఉంటుంది. అతుకులు అన్నవి పడతాయా అంటే చాలా వరకు పడతాయి, అసలు ఎక్కడో సన్న వాళ్ళకి తప్ప మిగిలిన వాళ్ళందరికీ అతుకులు పడతాయి. ఇది వచ్చేసి షేప్ పట్టీకి సరిపోతుంది.
ఇప్పుడే నేను షేప్ పట్టి అయితే కట్ చేయట్లేదు. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. ఓకేనా? నేను వచ్చేసి ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ మెడ పట్టి కూడా కట్ చేయట్లేదు. బ్యాక్ పట్టి కూడా కాదు. సేమ్ నెక్, షోల్డర్ ఎలా యాజ్ it is ఎలా అయితే మనం చేసామో, డ్రా చేసామో అలాగే కట్ చేయాలి. ఎక్కడ కూడా క్లాత్ని కట్ చేయొద్దు. ఫస్ట్ మీరు మార్జిన్ పెట్టిన చోటే కట్ చేయండి. క్లాత్కి క్లాత్కి ఇలా అంగుళం గ్యాప్ ఉన్న, ఒక పాయింట్ గ్యాప్ ఉన్న దాన్ని అలాగే ఉంచేసేయండి. It's my better suggestion to you. ఎందుకు చెప్తున్నానంటే ఆ పాయింటే మనం ఇంకో క్లాత్ని తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. హ్యాండ్స్తో ఇలా మనం ఆల్రెడీ పెట్టుకున్న పేపర్ని ఇలా తీసేసుకొని ఇలా మధ్యలో కట్ పెట్టేసుకోండి. అంటే ఇక్కడ చిన్న క్లాత్ వరకు మనకి రెండు హ్యాండ్స్కి అతుకులు పడతాయి. చూస్తున్నారు కదా? సో ఇంకా మళ్ళీ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యాజ్ it is చూసారు కదా, నేను ఎక్కడా కూడా క్లాత్ని అయితే కట్ చేయట్లేదు. ఎక్కడ ఇదిగో అక్కడ అవసరం పడింది కాబట్టి ఇదంతా ఇలాగే జాయింట్ని యాజ్ it is ఇలాగే ఉంచేసి కట్ చేసుకుంటూ వెళ్ళండి. నేను చూసారు కదా, అంత సన్నది కూడా నేను వదలలేదు, దాన్నే అటాచ్ చేసుకుంటూ వెళ్ళాను. ఇదిగోండి ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ జాగ్రత్తగా మీకు పేపర్ ఎగిరిపోతుంటే కనుక పేపర్కి ఫస్ట్ పిన్స్ పెట్టుకోండి. ఎందుకంటే మనం ఎలా గీస్తామో అలాగే వస్తుంది, ఎలా గీస్తామో ఎలా కట్ చేసామో అలాగే కుట్టడం కూడా వస్తుంది. సో మనం డ్రా చేయడం ఎంత ఇంపార్టెంటో, కటింగ్ ఎంత ఇంపార్టెంటో, స్టిచ్చింగ్ కూడా అంత ఇంపార్టెంట్. ఎక్కడ మిస్టేక్ పోయినా మొత్తం పోతుంది. Front part, back part ready అయింది, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ మిగిలిన పార్ట్స్తో మీకు నేను ఈ డైరెక్ట్గా చూపిస్తాను. ఇప్పుడు ఒక 2 ఇంచెస్ తగ్గించేసేయాలి బ్యాక్ పార్ట్కి. ఓకేనా? ఈ 2 ఇంచెస్ తగ్గించేసి మిగిలినది ఎగ్జాక్ట్గా ఉంది కదా, మనం కొలుచుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడ దాకా ఉందో బ్యాక్ పార్ట్ అక్కడ దాకా మనం తీసేసుకున్నాము. హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసేసుకొని ఆ 2 ఇంచెస్ ఎందుకు తగ్గించమన్నానంటే మనకి బ్యాక్ టక్స్ వస్తాయి. ఇది అంగుళం దగ్గర గ్యాప్ చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా ఇలా సరిపోవడానికి మాత్రం ఆ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఎందుకు వేస్ట్, అది దేనికైనా పనికొస్తుంది. సో అందుకే నేను అలా చెప్పాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఈ మిగిలిన క్లాత్ ఈ అతుకుంది కదా, ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా అతుకు వేయడానికి వస్తుంది. ఇలా మెయిన్గా కూడా వేయొచ్చు, ఆ అతుకుని ఇంకో అతుకుతో చూసైనా వేయొచ్చు, లేకపోతే సరిపోతే అలాగే అయినా వేసేయచ్చు. స్టిచ్చింగ్ అప్పుడు ఇవన్నీ మీకు డీటెయిల్గా తెలుస్తాయి. మీరు స్టిచ్చింగ్ వీడియోస్ కానివ్వండి, కటింగ్ కానివ్వండి, ఎక్కడా మిస్ చేయొద్దు, అలాగే స్కిప్ కూడా చేయొద్దు. ఇది వచ్చేసి నెక్స్ట్ ఉక్స్ పట్టి. ఈ ఉక్స్ పట్టి ఎంచక్కగా షేప్ బెల్ట్స్ కానీ అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టికి కానీ పనికొస్తుంది. ఇది ఉక్స్ పట్టి ఎక్కడి నుంచి వచ్చిందంటే బ్యాక్ నెక్ మనం కట్ చేసాం కదా, సో అక్కడ నుంచి వచ్చింది. ఫస్ట్ ఈ షేప్ బెల్ట్ ఒకసారి చూసుకోండి. అంటే ఒక సైడ్ హైట్ ఒక సైడ్ పొట్టు ఉంటుంది కదా, మరి ఒకవేళ మీరు ఫాస్ట్గా కట్ చేసేస్తే ఎటు సైడ్ హైట్ ఉంటుందో తెలుసుకోలేము. ఒకవేళ క్లాత్ ఎక్కువ తక్కువ కూడా అవ్వచ్చు. సో చూసుకొని నీట్గా నిదానంగా ఇలా కట్ చేసేసుకోండి.
ఈ షేప్ పట్టి కూడా రెడీ అయిపోయింది ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు ఈ మిగిలిన పీస్తో మనం క్రాస్ పీసెస్ తీసుకుందాము. క్రాస్ పీసెస్ మీరు స్కేల్ అయినా యూజ్ చేసుకోండి, లేకపోతే నేను ఇప్పుడు డైరెక్ట్గా అయినా కట్ చేస్తున్నాను. 1.25 మినిమం 1, 1.25 ఉన్నా ఓకే, బిగినర్స్ కాబట్టి. ఇలా క్రాస్ క్రాస్గా వచ్చేటట్టు మెడ పట్టికి వేయడానికి పీసెస్ కట్ చేసుకోండి. మీకు ఎంత ఉంటే అంత క్లాత్ ఇలా కట్ చేసి పెట్టుకోండి. మరీ ఎక్స్ట్రా కట్ చేసేయొద్దు, మళ్ళీ ఉక్స్ పట్టికి కూడా మళ్ళీ కావాలి, మనం తీసుకుంది కాజా పట్టి వరకే కాబట్టి. ఇలా చిన్న చిన్నవి కూడా కట్ చేస్తారా అక్క అంటే ఇంకా కట్ చేయాలి, ఎందుకంటే ఆ చిన్న పీసే తక్కువైపోతుంది ఖచ్చితంగా. సో ఆ చిన్న పీసెస్ని కూడా వదలొద్దు. ఈ బ్లౌజ్ అంతా స్టిచ్ అయ్యేదాకా ఏ ఒక్క పీస్ కూడా పడేయడానికి వీల్లేదు. ఫస్ట్ మెయిన్ థింగ్ అది. ఇవన్నిటిని ఒక దారం ఇలా కట్టేసి క్రాస్ పీసెస్ని మాత్రం ఒక గూటికి చేర్చండి, ఎందుకంటే అవి మిస్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ ఉక్స్ పట్టికి 2 ఇంచెస్ చాలు, కొంచెం అక్కడ అతుకు పడుతుంది, అది వేసేసుకొని ఉక్స్ పట్టి మనం చేసేసుకోవచ్చు. చూసారు కదా డీటెయిల్డ్గా ఎలా చెప్పానో, మీరు కూడా అర్థం చేసుకోండి, వీడియో ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ పేపర్ కట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేసి తర్వాత ఇలాంటి క్లాత్ తీసుకొని ఒక 5 ఉంచుకోండి. ఇవి 5 కుట్టు పెట్టుకోండి, మీకు అప్పుడు బాగా చేయి తిరుగుతుంది. Thank you for watching.